కేవలం ఒక్క రూపాయికే సిమ్ కార్డ్ అందించి మొదటి నెలలో 30 రోజులు అన్లిమిటెడ్ కాల్స్, రోజుకు 100 ఎస్ఎంఎస్తో పాటు రోజుకు 2 జీబీ డేటా ఉచితంగా ఇస్తున్నట్లు BSNL Rajahmundry business area principal general manager Palivela Raju తెలిపారు. ఈ సందర్భంగా ఈ సరికొత్త ఫ్రీడమ్ ప్లాన్ ఈ నెలాఖరు వరకే ఉంటుందని ఆయన వివరిస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్థానిక గోకవరం బస్టాండ్ దగ్గర గల నన్నయ్య సంచార భవనం రెండవ అంతస్తులోని కాన్ఫరెన్స్ హాల్లో ఈ రోజు ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఫ్రీక్వెన్సీ పెంచుతున్నామని, తక్కువ రీఛార్జ్ ప్లాన్తో మెరుగైన సేవలు అందించడానికి బిఎస్ఎన్ఎల్ కృషి చేస్తుందని తెలిపారు. 30 రోజులకు 199 రూపాయలు, 180 రోజులకు 897 రూపాయలు, 365 రోజులకు 1999 రూపాయలు, 395 రోజులకు 2399 రూపాయల ప్లాన్లు అందుబాటులో ఉన్నాయని జీఎం పలివెల రాజు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో డీజీఎంలు సత్యనారాయణ, శైలజ, ఏజీఎంలు బమిడి శ్రీనివాస్, శారద, జయశ్రీ, విజయభాస్కర్ రెడ్డి, రవీంద్రబాబు, డిఈలు భీమరాజు, అప్పారావు, ఎస్డిఈలు సురేష్ కుమార్, నాగార్జున, కృష్ణ, పిఆర్ఓ కె వాసు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
వస్తుంది, ఇలా ఇష్యూస్ అన్ని చెప్పాను, but till then no action from your side.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే బిఎస్ఎన్ఎల్లో ఒక కొత్త ఒరవడి మొదలైంది. మన కస్టమర్ బేస్ పెంచుకోవాలనే ఉద్దేశంతో బిఎస్ఎన్ఎల్ అహర్నిశలు ప్రయత్నం చేస్తూనే ఉంది. దానిలో భాగంగా ఈ నెలలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కస్టమర్స్ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త బిఎస్ఎన్ఎల్ అందిస్తుంది. దానిలో ఆ శుభవార్తలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి మొబైల్ పరంగా, ఒకటేమో ల్యాండ్లైన్, అంటే ఎఫ్టిటిహెచ్. ప్రస్తుతం ఎఫ్టిటిహెచ్గా చలామణవుతున్న టెక్నాలజీలో రెండు ప్లాన్స్, అద్భుతమైన ప్లాన్స్ ఉన్నాయండి ఈ రెండు ఈ నెలలో. ఒకటి మొబైల్ ఫ్రీడమ్ ప్లాన్, అంటే ఆగస్టు 15 సందర్భంగా మన కంట్రీలో మన బిఎస్ఎన్ఎల్లో ఫ్రీడమ్ ప్లాన్ ఒక రూపాయికే మొబైల్ సిమ్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఈ నెల 31 వరకు ఈ స్కీమ్ అమల్లో ఉంటుంది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా వినియోగించుకుని బిఎస్ఎన్ఎల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అలాగే రెండోది ఎఫ్టిటిహెచ్ ప్లాన్లో బిఎస్ఎన్ఎల్ ఐఎఫ్టీవీ, ఇంట్రానెట్ ఫైబర్ టీవీ. ఇంతకుముందు కూడా మనము ఒక కంపెనీ వెండర్తో టైఅప్ అయ్యింది. కానీ ఇప్పుడు స్పెషల్గా తక్కువ ధరతో 400 రూపీస్ విత్ GST 400 రూపీస్కే ఈ సేవ బిఎస్ఎన్ఎల్ ఐఎఫ్టీవీ సేవ అందిస్తుంది. ఇది ఒక యాప్, ఆండ్రాయిడ్ టీవీస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక యాప్ ద్వారా యాక్టివేట్ అవుతుందండి. ఇది ఆండ్రాయిడ్ టీవీ లేని వాళ్ళు మాత్రము మోడమ్ ఒకటి ఇస్తాము వాళ్ళకి, దాన్ని కన్వర్ట్ చేస్తాం, స్మార్ట్ టీవీ కన్వర్ట్ చేసి వాళ్ళకి ఈ సర్వీస్ని అందిస్తాము. ఇది అతి తక్కువ ధరలో వస్తుందండి ఈ ఐఎఫ్టీవీ ప్లాను. దీంట్లో 400 plus free to air channels ఉన్నాయి. అలాగే దాదాపు ఒక 40 ఛానల్స్ పే ఛానల్స్ కూడా ఉన్నాయి. ఇవి ఛానల్స్ ఇవ్వడానికి బిఎస్ఎన్ఎల్ ఇంతకాలం టైం పట్టింది కరెక్ట్ అయిన వెండర్ దొరకడానికి. కాబట్టి ఈ అవకాశాన్ని మన తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని బిఎస్ఎన్ఎల్ యొక్క బేస్ ఇంతకుముందు పూర్వోపయోగం ఏదైతే ఉందో మనకి బిఎస్ఎన్ఎల్ తూర్పుగోదావరి జిల్లాలో ఇంతకుముందు 2,25,000 పైచిలకు ల్యాండ్లైన్లు అవి పనిచేసేవి, చాలా రెవెన్యూ కూడా వచ్చేది బిఎస్ఎన్ఎల్కి. ఇప్పుడు కాలక్రమేణా టెక్నాలజీలో మార్పు వల్ల అందరూ కూడా ల్యాండ్లైన్ని తీసుకోకపోవడం, అలాగే మళ్ళీ ఫైబర్ టెక్నాలజీ రావడము, దీంట్లో కూడా విపరీతమైన కాంపిటీషన్ ఉంది కూడా. అయినా కూడా బిఎస్ఎన్ఎల్ అందరికన్నా తక్కువ ధరతోటే మనం బిఎస్ఎన్ఎల్ అందిస్తుంది. కాబట్టి బిఎస్ఎన్ఎల్ ఒక ప్రభుత్వ రంగ సంస్థగా కూడా మీరు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది, సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి అందరూ ఈ ప్లాన్, రెండు ప్లాన్లు, మొబైల్ ప్లాన్ అండ్ ఈ యొక్క ఎఫ్టిటిహెచ్ ప్లాన్, ఐఎఫ్టీవీ ప్లాన్ కూడా తీసుకుని ఎక్కువ కస్టమర్స్ తోటి బిఎస్ఎన్ఎల్ని బలపరచాలని, బలోపేతం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మనకి ఈ మొబైల్ 4G టెక్నాలజీలో ఇంతవరకు 797 మొబైల్ సైట్స్ మనం కమిషన్ చేసాము, ఆన్లైన్ చేసాము. ఇంకా వెరీ తక్కువ, అతి తక్కువ సైట్స్ మాత్రమే ఉన్నాయి, ఒక 20 సైట్స్ వరకు మాత్రమే ఇంకా చేయవలసి ఉంది. అలాగే ఏజెన్సీ ఏరియాలో ఏదైతే అంత్యోదయ స్కీమ్లో భాగంగా 366 బీటీఎస్ పెట్టడం జరిగింది, 4G బీటీఎస్లు. అలాగే మిగతా 797 మిగతావన్నీ కూడా అర్బన్లోని అలాగే రూరల్లో మన ప్లెయిన్ ఏరియాలో కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ 797తో మంచి కవరేజ్ వస్తుంది అనేది మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం, బిఎస్ఎన్ఎల్ నమ్ముతుంది. ఇంకా కూడా ఎక్కడైనా బ్లాక్ స్పాట్స్ ఉంటే మటుకు తప్పకుండా మేము మళ్ళీ కవరేజ్ పెంచడానికి కూడా, బీటీఎస్ పెట్టడానికి కూడా తయారయ్యే రెడీగా ఉన్నామని చెప్పడానికి కూడా మేము చాలా గర్వపడుతున్నాము. కాబట్టి ఈ 4G services కూడా 4Gలో ఉన్న స్పీడ్ కానీ అలాగే వాయిస్ క్వాలిటీ కూడా బాగుంది. అంటే మరి ఇదంతా కూడా మీకు తెలుసు, ఇది ఇండిజినస్ టెక్నాలజీ, మన ఓన్ టెక్నాలజీ, ఇది మనమే డెవలప్ చేసుకున్నాము. అంటే మన సీడెడ్ కంపెనీస్, ఐఐటీస్ ప్లస్ ఐటీఐ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి, పెద్ద పెద్ద కంపెనీస్ ఇన్వాల్వ్ అయ్యి స్టూడెంట్స్ చేయించిన టెక్నాలజీ ఇది. కాబట్టి అనతి కాలంలోనే ఈ టెక్నాలజీ యొక్క ఫలాలు మనము అందుకుంటాము. ఇప్పటికే మన ఇంటర్నెట్ స్పీడ్ చాలా బాగుంది 4Gలో. వాయిస్కి అయితే కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ, బట్ అవి కూడా స్టెబిలైజ్ అయ్యి త్వరలోనే మేము మంచి క్వాలిటీ సర్వీస్ ఇవ్వగలుగుతామని చెప్పడానికి మేము కూడా గర్వపడుతున్నాము బిఎస్ఎన్ఎల్. కాబట్టి అందరూ కూడా మీరు ప్రజలందరూ కూడా చక్కగా బిఎస్ఎన్ఎల్ ఉపయోగించుకుని మీ యొక్క వ్యాపారంలో కానీ, చదువుల్లో కానీ, అదర్వైజ్ ఉద్యోగాల్లో కానీ ఈ యొక్క బిఎస్ఎన్ఎల్ సర్వీస్.